सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. నాకు చాలాసార్లు అనిపిస్తూ ఉండేది, ప్రజల్లో ముఖ్యంగా యువతలో చాలామందిలో, అందరిలోనూ అని చెప్పేసి నేను అనడం లేదు, చాలామందిలో మన యొక్క గ్రంథాల పట్ల, అనగా పవిత్రమైనటువంటి వేదాల పట్ల, పురాణ ఇతిహాసాల పట్ల, భగవద్గీత పట్ల ముఖ్యంగా ఒక రకమైనటువంటి చులకనాభావం ఎందుకుంటుంది, సంస్కృత భాష పట్ల ఒక విధమైనటువంటి తక్కువ భావం ఎందుకుంటుంది, మన దేవీ దేవతల పట్ల చులకనాభావం ఎందుకుంటుంది, అగౌరవం ఎందుకుంటుంది అని ఆలోచించగా ఆలోచించగా నాకు రెండు కారణాలు తట్టాయి, మూడు కారణాలు తట్టాయి. అందులో ముఖ్యమైనటువంటివి రెండు. ఒకటి సినిమా రంగం కావచ్చు, రెండవది విద్యారంగం. ఈ రెండు చోట్ల కూడా మన యొక్క పురాణేతిహాసాల పట్ల ఎలా చెబితే అలాగే ప్రజల్లో ఎక్కుతూ ఉంటుంది. విద్యారంగానికి చెందినటువంటిదే రచనారంగం కూడాను. అందువల్ల ఈ మూడు రంగాల వాళ్ళు కూడా మన యొక్క దేవీ దేవతల్ని, మన యొక్క పవిత్ర గ్రంథాలని కూడా చులకన చేస్తూ వాళ్ళు తీసినటువంటి సినిమాలు కావచ్చు, రాసే పుస్తకాలు కావచ్చు, అలాగే పాఠ్యాంశాలు కావచ్చు, వాటి వల్లనే ముఖ్యంగా ఒకటి రెండు తరాల ప్రజల్లో మన గ్రంథాల పట్ల, మన దేవీ దేవతల పట్ల, మన ధర్మం పట్ల చులకనాభావం ఏర్పడింది అని నేను అనుకుంటూ ఉండేవాణ్ణి. ఈ అభిప్రాయం సరైనదే అయితే కనుక తప్పక కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడు ఎందుకు ఇది చెప్పుకుంటూ ఉన్నాము అనంటే కనుక, తాజాగా మీ అందరికీ కూడా తెలుసు, బిత్తిరి సత్తి అని ఉన్నటువంటి ఒక కమెడియన్, హాస్య నటుడు, అతని పని అతను చేసుకుంటే బాగానే ఉంటుంది. అసలు సంబంధమే లేకుండా పవిత్రమైనటువంటి భగవద్గీత మహాగ్రంథాన్ని హాస్యంలోకి లాగడం లాగడం మాత్రమే కాకుండా భగవద్గీతను కించపరిచే విధంగా మాట్లాడడం బిత్తిరి సత్తి చేశాడు. బిత్తిరి సత్తి ఏం చేశాడో చూద్దాం ఒకసారి.
ఇది ఎవరిని ఉద్దేశించినదో, ఎవరి మనోభావములు దెబ్బతీసుటకో కాదు. స్వార్థము, కుట్రలు, ఓర్వలేనితనము ఎవరిని సైసకుండుట చూసి ఇంకో దోస్తాను ఇంకో దోస్తుకు చెప్పే బిల్లుగీత. స్వార్థం త్వవాం స్వప్రయోజనం ధనం మూలమిధం గుంపు. ఎట్లయితే తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరును, అట్లే ధనం ఉన్న వాని ఎంట దోస్తులు గుంపులు గుంపులుగా తిరుగును. అట్టి విషయమును గూర్చి దుఃఖపడి వాణ్ణి వీణ్ణి తిట్టుట తగదు.
ఇది భగవద్గీతను ఉద్దేశించి సత్యబాబు చేసినటువంటి ఒక హాస్యం. అసలు అవసరమే లేదు, చెప్పదలుచుకున్నటువంటి విషయాన్ని వేరే విధంగా కూడా చెప్పచ్చు. అయినప్పటికీ కూడా భగవద్గీత మీద పడి ఏడిచే రకాలు వీళ్ళు. ఇలాంటి వాళ్లను క్షమార్పణ చెప్పేంత వరకు కూడా విడిచిపెట్టకూడదు. ఈ విధంగా అవమానించి క్షమాపణ చెప్పేస్తే సరిపోతుందా అంటే కనుక మళ్ళీ రెండవసారి చేస్తే మాత్రం క్షమాపణ చెప్పినా కూడా విడిచిపెట్టడానికి వీల్లేదు. ఇదే విధంగా వీళ్ళు ఇతర మత గ్రంథాల గురించి చేయగలరా? ఒక్కసారి ఆలోచించి చూడండి. ఫ్రాన్స్లో అనుకుంటాను, ప్యారిస్లో ఒక మతానికి చెందినటువంటి ఒక కార్టూన్ వేశారంతే, ఎన్ని విధ్వంసాలు జరిగాయి. ఆ విధంగా పూర్తి హింసాపూరితమైనటువంటి మార్గంలో హిందువులు ఉండరు కాబట్టి ఇష్టానుసారం ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్లను మనం ఏమాత్రము కూడా ఉపేక్షించకూడదు. తప్పక మనకు ఉన్నటువంటి మార్గాల ద్వారా ప్రశ్నించాలి. మనం మనకు ఉన్న ఏ మార్గాన్ని కూడా మనం వదులుకోకూడదు. గాడిదకేం తెలుసు గంధపు వాసన అన్నట్లుగా భగవద్గీత యొక్క గొప్పదనం గొప్ప వాళ్ళకే తెలుస్తుంది. కనీసం గొప్ప మనస్సు ఉండాలి. సంఘంలో గొప్పవారు అని పేరు ఉండక్కర్లే, గొప్ప మనస్సు ఉంటే చాలు భగవద్గీత యొక్క గొప్పదనం ఏమిటో తెలుస్తుంది. మన ధర్మం పట్ల శ్రద్ధ ఉంటే తెలుస్తుంది, భక్తి ఉంటే తెలుస్తుంది. భగవద్గీత గురించి గొప్ప గొప్ప వాళ్ళైనటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఒక్కసారి గుర్తు చేసుకోండి. తాజాగా ఒలింపిక్స్లో కూడా రెండు కాంస్య పతకాలు సాధించినటువంటి, మూడవ పతకాన్ని కూడా త్రుటిలో చేజార్చుకున్నటువంటి మను భాకర్ భగవద్గీత గురించి ఎంత గొప్పగా చెప్పింది. నేను ఒత్తిడికి గురైనటువంటి ప్రతిసారి కూడా భగవద్గీత నన్ను కాపాడింది అని చెప్పుకున్నది. భగవద్గీత వల్లే నేను నేడు ఈ స్థాయికి చేరాను అని చెప్పుకున్నది. సునీతా విలియమ్స్ వ్యోమగామి, తాను అంతరిక్ష యాత్రకు వెళ్ళినప్పుడు భగవద్గీత పుస్తకాన్ని తీసుకెళ్ళింది. ఆమె కూడా భగవద్గీత నుండి ఎంతో ప్రేరణ పొందింది. ఓపెన్ హైమర్ అణుశాస్త్రవేత్త భగవద్గీతకు సంబంధించి ఎంత గొప్పగా చెప్పాడు. ఆయన జీవితంలో భగవద్గీత యొక్క పాత్ర ఎంత గొప్పది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే భగవద్గీత ప్రఖ్యాత వ్యక్తుల పట్ల ఒక వరంగా మారింది. చాలా కాలంగా అనేక శతాబ్దాలుగా భగవద్గీత గౌరవించబడుతూ వస్తూ ఉన్నది. మహాభారతంలో లక్ష శ్లోకాల్లో భగవద్గీతలో ఉన్నటువంటి ఏడు వందల శ్లోకాల్లో మాత్రమే మనకు భగవానువాచ అనే మాట కనిపిస్తుంది. మిగిలిన చోట ఎక్కడ చూసినా భారతంలో కృష్ణుడు మాట్లాడుతూ ఉంటే కృష్ణ ఉవాచ అనే ఉంటుంది. ఇక్కడ భగవానువాచ అని ఎందుకుంటుంది అంటే ఆయన సాక్షాత్తు భగవంతుడుగా చెప్పినటువంటి గీత ఎంతో గొప్పదైనటువంటి ఒక సామాజిక గ్రంథం. అది ఒక ధర్మానికి చెందినది, ఒకే మతానికి చెందినది అని మనం భావించవలసినటువంటి అవసరం లేదు. సమస్త మానవాళికి ఉపయోగపడేటటువంటి అద్భుత వాక్యాలు ఉన్నాయి. ఇతర మత గ్రంథాలతో పోల్చినా కూడా భగవద్గీత యొక్క స్థానం అత్యున్నతంగా ఉంటుంది. ఎందుకు అనంటే వేరే దేవీ దేవతలను పూజించేటటువంటి వాళ్ళు నాకు నచ్చరు, అలాంటి వాళ్ళని నేను ఒప్పుకోను అని చెప్పేటటువంటి ఇతర మతాల దేవుళ్ళెక్కడా ఎవరిని పూజించినా కూడా వాళ్ల రూపంలోనే నేను వచ్చి అనుగ్రహిస్తాను అని చెప్పినటువంటి భగవద్గీతలోని భగవానుడెక్కడ? అంతేకాదు, కర్మణ్యేవాధికారస్తే శ్లోకం కావచ్చు, యో యో యాం యాం తనుం భక్తః అని చెప్పినటువంటి శ్లోకం కావచ్చు, త్రివిధం నరకస్యేదం కావచ్చు, అదేవిధంగా కోరికల గురించి కావచ్చు, ఒత్తిడి గురించి కావచ్చు, ఉద్యోగాల గురించి కావచ్చు, ధర్మం గురించి కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే భగవద్గీతలో చెప్పని విషయం లేదు. భగవద్గీతలో సామాజిక అంశాలు ఉన్నాయి, ఖగోళ అంశాలు ఉన్నాయి, సృష్టి రహస్యాలు కూడా ఉన్నాయి. ఏ మాత్రము చదువురాని వాడి చేతికి మనం ఒక గొప్ప సైన్స్ పుస్తకం ఇచ్చామనుకోండి, చాలా పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు పరిశోధనలు చేసి చాలా సంవత్సరాల పాటు వాళ్ళ యొక్క కృషికి ఫలితంగా రూపొందించినటువంటి ఒక పుస్తకాన్ని అందించామనుకోండి, అది డబల్ పిహెచ్డి చేసినటువంటి పుస్తకం కావచ్చు, అందులో అద్భుతమైనటువంటి విజ్ఞానం అందులో నిక్షిప్తమై ఉంటుంది. దాని గురించి ఏమాత్రమూ కూడా తెలియనటువంటి వ్యక్తి చేతికి ఆ పుస్తకం వెళ్ళిందనుకోండి, అందులో పేజీల్ని చింపి ఏం చేస్తాడండి, అది పొట్లాలు కట్టడానికి ఉపయోగించుకుంటూ ఉంటాడు. ఈ సత్తి లాంటి వాళ్ళు కూడా అదే విధమైనటువంటి వ్యక్తులు. భగవద్గీత లాంటి గొప్ప గ్రంథాన్ని, గొప్ప జ్ఞానాన్ని దేనికి ఉపయోగించుకోవాలో దానికి ఉపయోగించుకోకుండా ఈ విధంగా హాస్యాలకు ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే భగవద్గీత పట్ల ప్రజల్లో విపరీతమైనటువంటి ఒక శ్రద్ధ కలుగుతూ ఉన్నది. నిన్ననే అనుకుంటాను వార్తల్లో నేను ఒక వార్త చదవడం జరిగింది. Telugu రాష్ట్రాల్లో అత్యధికంగా అమ్ముడుపోతూ ఉన్నటువంటి పుస్తకాలు ఏవి అని. అప్పుడు అందులో మొట్టమొదటి స్థానంలో ఉన్నటువంటి పుస్తకం అట భగవద్గీత అట. రెండవ స్థానంలో ఇంకొక పుస్తకం ఉందనుకోండి. పుస్తక పఠనంతో ఒత్తిడి తగ్గడంతో పాటు నిద్ర మెరుగుపడుతుంది అంటారు. అందుకే చాలామంది ఖాళీ సమయాన్ని పుస్తకాలు చదివేందుకు కేటాయిస్తూ ఉంటారు. అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువగా భగవద్గీత చదివేందుకే ఇష్టపడుతున్నారట. బెస్ట్ సెల్లింగ్ Telugu బుక్స్లో ఈ గ్రంథమే ప్రథమ స్థానంలో ఉంది అని తేలిందిట. ఆ విధంగా ఇప్పుడిప్పుడే భగవద్గీత పట్ల ప్రజల్లో శ్రద్ధ కలుగుతూ ఉంటే మరి ఇతర మతాల వల్ల ప్రేరణ పొంది ఈ విధంగా చేస్తూ ఉన్నారో ఏమో తెలియదు, భగవద్గీతను మళ్ళీ చులకన చేయాలి అని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉన్నది. ఈ వీడియోలో మాట్లాడుతున్నటువంటి సత్యబాబు వేషధారణ ఎలా ఉందో చూడండి. అది వేరే మతానికి చెందినటువంటి ప్రవక్త రూపంలో, జీసస్ రూపంలో కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే ఇది ఉద్దేశపూర్వకంగానే చేశాడా అని కూడా అనిపిస్తూ ఉన్నది. దీనికి సంబంధించి బిత్తిరి సత్తి బేషరతుగా క్షమాపణ చెప్పవలసిందే. చెప్పేంత వరకు కూడా హిందువులు ఎవరూ కూడా ఒప్పుకోరు. వాళ్ళ వాళ్లకు ఉన్నటువంటి మార్గాల ద్వారా ప్రశ్నిస్తూనే ఉంటారు. ఏ మాత్రమూ కూడా ఇతర మతాల పట్ల ద్వేషభావాన్ని పంచనటువంటి భగవద్గీత ఎక్కడా, ఎప్పుడూ కూడా ఇతర మతాల పట్ల ద్వేషాన్నే పంచేటటువంటి ఇతర మత గ్రంథాలు ఎక్కడ? అలాంటి మత గ్రంథాలను వదిలేసి అత్యంత పరమ పవిత్రమైనటువంటి సువిశాల హృదయం కలిగిన వారికి మాత్రమే అర్థమయ్యేటటువంటి భగవద్గీత గురించి హాస్యం చేశాడు తను. నేను ప్రశ్నించాను, మీరు ప్రశ్నించండి. ఇంతే కాదు, ఇక మీదట భవిష్యత్తులో కూడా సినిమాలలో కానీ పుస్తకాల ద్వారా కానీ హిందూ ధర్మాన్ని కానీ హిందూ దేవీ దేవతలను కానీ హిందువుల పవిత్ర గ్రంథాలను కానీ కించపరచడానికి ప్రయత్నిస్తే మాత్రం ఎవ్వరూ ఒప్పుకోము అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని సినిమాలు తీయండి, ఒళ్ళు దగ్గర పెట్టుకునే పుస్తకాలు కూడా రాయండి.